బిడ్డ, నువ్వు యేసు ప్రభుని నమ్ముకున్న తర్వాత నీవు ఒక పాపిని మారుమనస్సు చేసే విషయంలో, ఒక పాపిని పాపపు బంధకాల నుంచి విడిపించటాని విషయంలో, ఒక పాపిని నీవు ఒక సంపూర్ణుని చేసే విషయంలో సాతానుగాడు నీ పైన, నీ కుటుంబం పైన, నీ ఆత్మీయ జీవితం పైన, నీ బిడ్డల జీవితాల పైన, నీవు చేస్తున్న పరిచర్య పైన వాడు ఎవ్రీ డే 24x7 వాడు ఏ విధము చేతనైనను గాయములు చేస్తూనే ఉంటాడు. అలాగని చెప్పేసి నువ్వు సేవలో రాజీ అయిపోయి, నీ దేవుని బిడ్డ, పడిపోయిన చోటనే నీవు పడిపోయి లేవబడకోకుండా, నీవు లేవకుండా నీవు రాజీ అయిపోయే జీవితము, రాజీ అయిపోయే పరిచర్య, రాజీ అయిపోయే సేవ నువ్వు చేస్తూ ఉన్నావా? రాజీ అయిపోయి? No, be prepare. ఒక వారియర్గా ఒక పాపిని పాపపు బంధకాలలో నుంచి, నరకాగ్నిలో నుంచి లాగే ఒక దైవజనుడిగా, సువార్తికుడిగా, సువార్తికురాలిగా, దైవజనురాలిగా నీవు రోషము కలిగిన పనిముట్టుగా ఈ క్షణము నుంచి నీవు వాడబడదువుగాక. ఆమేన్. రోషము కలిగిన పనిముట్టుగా నువ్వు వాడబడాలి. ఒక పాపిని పరిశుద్ధత లోనికి నడిపించాలంటే చాలా కష్టం. ఆ బంధకాల నుంచి వాడిని విడిపించాలంటే, ఆమెను విడిపించాలంటే చాలా కష్టం. ఎందుకు ఈ మాట చెప్తూ ఉన్నానంటే, ఆ బంధకాలలో, పాప బంధక, ఒక బలహీనతలో, ఒక పాపములో సాతానుగాడు ఆ వ్యక్తిని బంధించేసి, ఆ కుటుంబంలో ఉన్న యజమానిని గాని స్త్రీని గాని బంధించేసి, ఆ పాపము నుంచి ఆ కుటుంబమునకు, ఆ వంశమునకు సమాధానం లేకుండా చేస్తూ ఉంటాడు. ఆ బంధకాలు నువ్వు వాక్య ఖడ్గము చేత తెగనరకే ఒక యుద్ధ వీరుడివి, క్రీస్తు యుద్ధ వీరుడివి. ఆ తెగ నరకాలంటే వాడు ఒప్పుకోడు. ఆ బంధకాలను నువ్వు విడిపించాలంటే వాడు సాతానుగాడు ఒప్పుకోడు. సాతానుగాడు అంత తొందరగా ఆత్మను వదిలిపెడతాడు అనుకున్నావా? ఆ ఆత్మ కోసం నువ్వు ఎన్నో యుద్ధాలు చేయాలా, ఎంతో కన్నీరు గార్చాలా, ఎన్నో ప్రార్థనలు చేయాలా, ఎన్నో ఉపవాసాలు ఉండాలా, ఎంతో ప్రేమను, వీటన్నికి మించి ఎంతో ప్రేమను నువ్వు కనపరిస్తే తప్పకుండా ఆ పాపి పరిశుద్ధముగా మారిపోతాడు. పరలోక రాజ్యం అప్పుడు సంతోషిస్తుంది. యేసు ప్రభుల దగ్గరికి వచ్చిన ప్రతి ఒక్క పాపి పరిశుద్ధులుగా మారారు, పరిశుద్ధులుగా వెళ్ళారు. నీకు ఒక మాట చెప్పాలంటే యోహాను సువార్త 30వ అధ్యాయంలో, యోహాను సువార్త సారీ 5వ అధ్యాయంలో 38 ఏండ్ల నుంచి కోనేటి దగ్గర బెతెస్దా అనే కోనే